ఈరోజు నేను ఒక స్టోరీ చెప్తాను. ఆ స్టోరీ పేరు నాలుగు తోకల ఎలుక. అనగనగా ఒక ఎలుక. ఆ ఎలుకకి నాలుగు తోకలు. అప్పుడు అందరూ చూసి నాలుగు తోకల ఎలుక, నాలుగు తోకల ఎలుక అని గేలి చేసిండ్రు. అప్పుడు ఆ ఎలుక దర్జీ దగ్గరికి వెళ్ళి, దర్జీ దర్జీ, నాకు ఒక తోక కడి చెయ్యవా అని అడిగింది. అప్పుడు దర్జీ ఒక్క తోకని కడి చేస్తే అప్పుడు అందరూ మూడు తోకలు ఎలుక, మూడు తోకలు ఎలుక అని గేలి చేసిండ్రు. అప్పుడు అరుపులు వినలేక దర్జీ దగ్గరికి వెళ్ళి, దర్జీ దర్జీ, నాకు ఇంకో తోక కడి చెయ్యవా అని అడిగింది. అప్పుడు ఆ దర్జీ ఇంకో తోకని కడి చేసిండు. అప్పుడు మళ్ళా అప్పుడు రెండు తోకలేని ఎలుక, రెండు తోకలున్న ఎలుక అని నవ్విండ్రు. అప్పుడు దర్జీ దగ్గరికి వెళ్ళి, దర్జీ దర్జీ, నాకు ఒక తోక కడి చెయ్యవా అని అడిగింది. అప్పుడు దర్జీ ఒక్క తోకని కడి చేసిండ్రు. కడి చేస్తే అప్పుడు అందరూ ఒక్క తోక ఎలుక, ఒక్క తోక ఎలుక అని గేలి చేసిండ్రు. అప్పుడు ఆ అరుపులు వినలేక దర్జీ దగ్గరికి వెళ్ళి, దర్జీ దర్జీ, నాకు ఒక్క తోక కూడా, ఈ ఒక్క తోక కూడా కడి చేసేయవా అని అడిగింది. అప్పుడు ఆ దర్జీ ఒక్క తోకని కూడా కడి చేసిండ్రు. కడి చేస్తే అప్పుడు ఎలుక లేని తోక, తోక లేని ఎలుక అని నవ్విండ్రు. Thank you. Subscribe చేయండి అండ్ బెల్ కొట్టండి.